Friends, welcome to U R N farm. మీరు ఈ వీడియోలో చూస్తున్నది వచ్చేసి ఎనిమిది నెలల వయసు కలిగిన పట్టా పుంజు పిల్ల. ఇది వచ్చేసి కాకిడేగ ఫ్రెండ్స్. ఇవి దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు ఉంటుంది. అలాగే దీని వెయిట్ వచ్చేసి మూడు కేజీలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడే పుంజు కొత్త ఏక అయితే వస్తుంది. మా ఇప్పుడంతా ఏక అనేది రాలిపోయి ఉంది ఫ్రెండ్స్. కొత్త ఏక స్టార్ట్ అయింది. ఇది వచ్చి మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన మెట్టవాటం పుంజుకి, అలాగే పర్లా పెట్టక అనేది క్రాసింగ్లో వచ్చిన పట్టా పుంజు బిల్ల అనమాట. ఇవి వచ్చి మంచి హెవీ వెయిట్, హెవీ బ్లడ్ లైన్కి సంబంధించిన టాప్ క్వాలిటీకి సంబంధించిన పట్టాలన్నమాట. ఇది ప్రైస్ వచ్చేసి నేను నాలుగు వేల రూపాయలు అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో లైట్గా డిస్కౌంట్ అయితే ఇస్తాను. దీని అడ్రస్ వచ్చి పల్నాడు డిస్టిక్, బెల్లంకొండ మండలం, పాపాయిపాలెం విలేజ్. ఎవరికైనా నచ్చితే కింద టైటిల్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేయండి. టైంపాస్కి అయితే కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. నేను దీని ట్రాన్స్పోర్ట్ అయితే యాభై కిలోమీటర్లు అయితే నేను ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే మాత్రం మీరే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి చూడండి, మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన హెవీ బెడ్ లైన్ ఫ్రెండ్స్. ఇవి మంచి క్వాలిటీకి సంబంధించిన పిల్లలు ఇవి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.